الله وبركاته. الحمد لله رب العالمين وبه نستعين وصلى الله تعالى نبينا محمد وعلى آله وأصحابه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وذكر فإن الذكرى تنفع المؤمنين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. رب زدني علما. اللهم انفعني بما علمتني وعلمني ما ينفعني وزدني علما وزدني علما. సర్వ ప్రశంసలు సర్వ స్తోత్రములు కేవలం అల్లాహ్ కొరకే శోభిస్తాయి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దుల్లా. అయితే సోదరులారా, ఉదయం నుంచి చాలా చక్కగా మనమందరం ఈ యొక్క శిక్షణ తరగతిలో కూర్చొని చాలా అవసరమైన ముఖ్యమైన విషయాల గురించి నేర్చుకోవటం, చర్చించుకోవటం, మాట్లాడుకోవటం, ఒకరి ఒకరు చెప్పుకోవడం జరుగుతుంది. అయితే నా యొక్క క్లాస్ ఏదైతే ఉందో తహారత్ గురించి, శుచి శుభ్రత గురించి, అందులో కూడా ఉజు గురించి మీ ముందు కొన్ని విషయాలు ఇంతకు ముందు క్లాసులో నేను ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అయితే సోదరులారా, ఉజు ఏదైతే వర్డ్ ఉందో ఇది మూడు రకాలుగా ఉంది. దీని యొక్క ప్రొనౌన్సియేషన్స్ మూడు రకాలుగా ఉంది. ఒకటి వజు, రెండు విజు, మూడు ఉజు. మొదటిది వజు. వజు అంటే వావ్ అక్షరం మీద జబర్ అన్నమాట. దాని యొక్క అర్థం ఏమిటంటే దేంతో అయితే మనం వజు చేస్తామో నీరు, వాటర్. దీని యొక్క అర్థం ఏమిటంటే వజు అంటే వజు కోసం వాడేటటువంటి నీళ్లు. విజు అంటే వావ్ కింద జేర్. దీని యొక్క అర్థం ఏమిటంటే దేంట్లో అయితే పెట్టుకొని మనం వాటర్ తీసుకొని వజూ చేస్తామో అది అని, ఏదన్నా బకెట్ అన్నా కానీ, ఏదన్నా హౌజ్ అన్నా కానీ, ఏదన్నా ప్లేట్ అన్నా కానీ, గిన్నె అన్నా కానీ, దేంట్లో అయితే మనం వాటర్ పెట్టుకుంటామో ఆ వస్తువు దాన్ని విజు అని అంటారు. మూడవది వుజు అంటే వజూ చేసే పద్ధతి.
ఉజూ చేసే పద్ధతి మనం ఫరాయిజ్ చెప్పుకున్నాము. అందులో కూడా వజూ యొక్క షరతులు చెప్పుకున్నాము. మానవుడి కోసం విధిగా చేయబడినటువంటి కొన్ని శుచి శుభ్రతల గురించి చెప్పుకున్నాము. ఇవన్నీ కూడాను మనకు తహారత్ గురించి సంబంధించినవి, వుజూ గురించి సంబంధించినవి. అర్థమవుతుందా? వజూ అంటే వాటర్, విజు అంటే దేంట్లో అయితే పెట్టుకొని మనం చేస్తామో ఆ వస్తువు, వుజూ అంటే మనం చేసేటువంటి వుజూ పద్ధతి. ఈ జబర్ జేర్ పేష్ దీన్ని మారటం వలన మనం చేసేటువంటి కార్యం కూడా మారిపోతుంది. అందుకే మనం కొంచెం డెప్త్గా, లోతుగా ఈ విషయాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత సోదరులారా, వజూను విడగొట్టేటువంటి విషయాలు, మన వజూని పాడు చేసేటటువంటి విషయాలు, మనల్ని వజూ నుండి తప్పించేటటువంటి విషయాలు. మొదటిది చాలా చక్కగా రాసుకోండి, వజూని విడగొట్టేటువంటి విషయాలు. మొదటిది, రెండు ప్రైవేట్ ప్లేసుల నుండి ఏదన్నా బయటికి వచ్చినట్లయితే, ముందు నుండి కానీ వెనక వైపు నుండి కానీ, ఈ రెండు ప్రైవేట్ ప్లేసుల నుండి ఒకటన్నా రానియండి, రెండన్నా రానియండి. అదేవిధంగా మజీ అన్నా రానియండి, మనీ అన్నా రానియండి, ఒకవేళ వచ్చినట్లయితే మన వుజు విరిగిపోతుంది. ముందు వైపు నుండి వెనక వైపు నుండి ఏదన్నా బయటికి వచ్చినట్లయితే ఆ సమయంలో మనం చేసినటువంటి వుజు విరిగిపోతుంది. రెండవది, మన శరీరం నుండి ఎక్కువ శాతంలో మన శరీరం నుండి ఎక్కువ శాతంలో ఏదన్నా బయటకు రావటం, చీము అన్న కానీ నెత్తురు అన్న కానీ, ఏంది. అదేవిధంగా ముక్కులో నుంచి వచ్చినటువంటి మురికి అన్న కానివ్వండి, ఇలాంటి ఏదైనా మన శరీరం నుండి ఎక్కువ శాతంలో బయటకు వచ్చినట్లయితే మన వుజు విరిగిపోతుంది.
అదే మాదిరిగా నెత్తురు వస్తుంది, పుండు పడింది నెత్తురు వస్తుంది, చీము కారుతుంది, అదే మాదిరిగా వుజు విరిగిపోయింది. ఎక్కువ శాతంలో మన ముక్కు నుండి బయటకు వచ్చేసింది, అప్పుడు మన ఒక వుజు విరిగిపోతుంది. మూడవ విషయం, నిద్రపోవటం వలన వుజు విరిగిపోయింది. లేకపోతే మన మైండ్ మన ఆధీనంలో లేకపోవటం వలన గాఢ నిద్ర, మన శరీరం మనకు మనం మన ఆధీనంలో లేకపోవటం వలన కూడా వుజు విరిగిపోతుంది. దివానా హోజానా, పాగల్ హోజానా, మని మత స్థిమితం లేకుండా పోవటం వలన, స్పృహ తప్పి కింద పడిపోవటం వలన. అదేవిధంగా నాలుగవది, ముందు మరియు వెనక ఉన్నటువంటి రెండు ప్రైవేట్ ప్లేసులను ఎటువంటి అడ్డంకి లేకుండా తాకటం వలన, డైరెక్ట్గా ఎటువంటి అడ్డంకి లేకుండా గుడ్డన్న కానివ్వండి ఇంకేదన్నా కానివ్వండి డైరెక్ట్గా తాకటం వలన కూడా వజు విరిగిపోతుంది. ముందు ఉన్నటువంటి ప్రైవేట్ ప్లేస్ అన్న కానివ్వండి, వెనక ఉన్నటువంటి ప్రైవేట్ ప్లేస్ అన్న కానివ్వండి, ఈ రెండు చోట్లను ఎటువంటి అడ్డంకి లేకుండా తాకినట్లయితే డైరెక్ట్గా వజు విరిగిపోయింది. అర్థమైందా? ఐదో విషయం ఏమిటంటే వంట మోసం మాంసం తినటం వలన, వంట మాంసం ఇంతకుముందు కూడా వచ్చింది, గురువుగారు కూడా చెప్పారు, అల్హమ్దులిల్లా. ఈ వంట మాంసం వలన కూడా మన వజు విరిగిపోయింది. ఆరవ విషయం ఏమిటంటే ఇస్లాం ధర్మం నుండి బయటకు వెళ్ళిపోవటం వలన, ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టేశాడు, ఇంకా వాడి యొక్క వజు కూడా ఉండదు. ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టి ముర్తదైపోయాడు, కాఫీర్ అయిపోయాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క వజు కూడా విరిగిపోయింది. ఈ ఆరు విషయాలు ఈ ఆరు విషయాలు ఏమిటంటే వజుని విడగొడతారు. ఇందులోనే గ్యాస్ లీక్ అవ్వటం కూడా ఉంది. ఏదన్నా ముందు వైపు నుండి కానీ వెనక వైపు నుండి కానీ బయటకు రావటం వలన వజు విరిగిపోయింది. అర్థమైందా ఇది? అయితే ఒక ప్రశ్న అందరితో, ఒక ఆయన ఉజూ చేసిన తర్వాత ఒక మయ్యత్ని, చనిపోయిన వ్యక్తికి స్నానం చేపించాడు, గుసులు చేపించాడు. గుసులు చేపించడం వలన వీడి యొక్క ఉజు ఉండిద్దా, విరిగిపోయిద్దా? విరిగిపోయిద్దా? ఇక్కడ ఒక అర్థం చేసుకోవాల్సిన ఇంకో విషయం కూడా ఉంది. స్నానం చేయించేటప్పుడు, గుసులు చేయించేటప్పుడు పైన గుడ్డ పెట్టి, పైన గుడ్డ అడ్డంగా పెట్టి గుసులు చేయించాడు. సాక్స్లన్నా వేసుకోనండి, లేదన్నా ఒక దుప్పటైనా ఒక టవాలైనా ఏదన్నా కప్పి స్నానం చేయించినట్లయితే ఆ వ్యక్తి యొక్క ఉజు ఉండిద్దా, విరిగిపోయిద్దా? ఉండిద్దా, విరిగిపోయిద్దా? ఉండిద్ది. అంటే స్వచ్ఛమైన నిజమైన రాజే ఖౌల్ యొక్క ప్రకారము ఏంది, పండితుల యొక్క రాజే ఖౌల్ యొక్క అంతిమ లాస్ట్ చివరిగా మాట ప్రకారము ఏ వ్యక్తి అయితే వధు చేసిన తర్వాత చనిపోయిన వ్యక్తికి స్నానం చేయించినట్లయితే, గుసులు చేయించినట్లయితే ఆ సమయంలో ఆ చనిపోయిన వ్యక్తి యొక్క శరీరాన్ని ప్రత్యేకించి ప్రైవేట్ ప్లేస్లను తాకకుండా ఏదైనా అడ్డంగా పెట్టుకొని చేయించినట్లయితే వారి యొక్క వుజు విరగదు అని చెప్పడం జరిగింది. లేదు, ఏది అడ్డంకి పెట్టకుండా తాకినట్లయితే మళ్ళీ వుజు విరిగిపోయింది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం ఒక మాట తెలుసుకున్నాం, రాసుకున్నాం. అదేమిటంటే ప్రైవేట్ ప్లేస్లో తాకటం వలన ఎటువంటి అడ్డంకి లేకుండా వుజు విరిగిపోయింది. దీని యొక్క ఉదాహరణ. అదేవిధంగా ఒక వ్యక్తి వుజు చేసిన తర్వాత తన యొక్క భార్యను తాకాడు, వుజు విరిగిద్దా? విరగదు. దగ్గరికి తీసుకున్నాడు, విరిగిద్దా? ముద్దు పెట్టాడు, విరిగిద్దా? విరగదా? ముద్దు పెట్టడంలో కూడాను ఇష్టంగా ఏంది కామంతో ముద్దు పెట్టాడు, విరిగిద్దా? విరగదు. ఎందుకంటే ఎందుకంటే కామం ఉన్న కూడాను వాడి యొక్క ప్రైవేట్ ప్లేస్ నుండి ఎటువంటి ఎటువంటిది కూడా మనీ బయటకు రాలేదు, మజీ అనేది బయటకు రాలేదు. ఒకవేళ వచ్చినట్లయితే అప్పుడు విధిగా వుజు చేయాలి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎలాగైతే గురుగారు చెప్పారో, కామంతో ముద్దు పెట్టినా కూడాను ప్రైవేట్ ప్లేస్ నుండి మనీ అన్న కానీ మజీ అన్న కానీ బయటకు వచ్చిందా లేదా? వచ్చినట్లయితే వుజు చేయాలి, రానట్లయితే వుజు చేయాల్సిన అవసరం లేదు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా అంటున్నారు, ఔలామస్తుమున్ నిసా, మీరు మీ యొక్క భార్యలను తాకినట్లయితే, సహీ ఖౌల్, మరి లాస్ట్ చివరి మాట ప్రకారము ఇక్కడ జిమా అని చెప్పడం జరిగింది. సంభోగం చేసినప్పుడు మీ యొక్క వుజు విరిగిపోయింది. తాకినట్లయితే వుజు విరగదు సోదరులు. ఈ యొక్క వ్యత్యాసం కూడా మనం గ్రహించాలి. అర్థమైందా? ఏదైనా డౌట్స్ ఉన్నాయా? అదేవిధంగా
शेख वही आया लेकिन बाहर तक नहीं आया, उसी जगह पे रुक गया तो टूट जाएगा।
जी निकलना जरूरी है, नहीं निकला तो नहीं। खुरूज, खुरूजुल मनी, మనీ కా నికల్నా, మనీ కా మనీ బయటకు రావటం, రాలే రాలేతే ఎటువంటి అభ్యంతరం లేదు. అదేవిధంగా ఇప్పుడు మనం చివరగా వజూ చేసేటటువంటి పద్ధతిని రాసుకుందాం. వజూ చేసేటటువంటి పద్ధతి, ఈ పద్ధతిలో ఫరజులు, షరతులు, వజూని విడగొట్టేటువంటి విషయాలు అన్నీ అయిపోయిన తర్వాత మిగిలినవన్నీ సున్నతులు. ఆ పద్ధతి ప్రకారమే మనం వజూ చేయాలి.
క్వశ్చన్ ఉందండి. జుమ్మాకి వచ్చాను, నమాజ్ వచ్చినప్పుడు జుమ్మా నిద్రపోయాను, వుజూ భంగం అవుతుందా లేదా?
ఊంగటం వలన, అందుకే ఇటు అటు ఊగుతూ ఉండటం వలన కూడా వజూ విరిగిపోదు సోదరుల. ఎలాగా పడుకోవాలంటే ఇంతకుముందు వచ్చినటువంటి విషయం ఏముంది? గాఢ నిద్ర మరియు మనిషి తన యొక్క మతిస్థిమితలు తన ఆధీనంలో లేకుండా పోవటం వలన. మనిషి ఎలాగ నిద్రపోయాడంటే గాఢ నిద్ర వెళ్ళిపోయాడు. ఏంది ఇంకా మనిషి తన యొక్క ఆధీనంలో కూడా లేడు. కొంతమంది ఉంటారు కూర్చొని కూర్చొని వింటుంటారు, ఏంది అన్ని గమనిస్తూనే ఉంటారు, ఇలా ఊగుతుంటారు. అది అంత అభ్యంతరకరమైన విషయం కాదు. ఎవరైతే గాఢ నిద్రలో టేక తీసుకొని ఆనుకొని, గోడను ఆనుకొని టేకా తీసుకొని గాఢ నిద్రలు వెళ్ళిపోయినట్లయితే అలాంటి సమయంలో ఆయన యొక్క వజు కూడా విరిగిపోయింది. వల్లాహు ఆలం బిస్సవాబ్.
షేక్ క్వశ్చన్, नमाज के अंदर किधर है आप?
जी बोलिए।
किधर है?
जी
राइट। तो नमाज की हालत में किसी कोई बात है, कोई जोक याद आ गया, जोर से हंसा एकदम आवाज से, उस वक्त वो टूट जाएगा।
जी वज़ू टूट जाता है, हंसने से वज़ू टूट जाता है। इंशाअल्लाह नमाज के मसाइल के अंदर शेख भी जो है जिक्र करेंगे। నమాజ్ యొక్క నమాజ్ యొక్క నియమ నిబంధనలో ఇన్షాల్లా షేక్ దాన్ని కూడా వివరంగా ఇస్తారు ఇన్షాల్లా.
ఇంకో ప్రశ్న ఉందండి.
అది
ఆమెమో నమాజ్ చేద్దామని అనుకుంది, కానీ బాబు పాస్ చేశాడు.
అవును
అప్పుడు బాబుకి యొక్క మరమర్గాన్ని పట్టేసుకుంది.
అవును
కానీ నాకు గుర్తు భంగం అయిందా లేదా? అదే నా క్వశ్చన్. క్వశ్చన్ అంటే
బిగ్గరగా అడండి, గట్టిగా చెప్పండి.
బాబుని ఎత్తుకొని ఆ బాబు మరవడం మీరు తగిలారు, ఆ ఉజు ఆ ఉజు ఉంటుందా?
పిల్లవాడి మర్మాంగాలను తాకితే వజూ ఉంటుందా? డైరెక్ట్గా.
పిల్లవాడి మర్మ మర్మాన్ని తాగినట్లయితే వజు ఉండిద్దా విరిగిపోయిద్దా, అంతే కదా. వల్లాహు అలం బిస్సవాబు. తాకటం వలన ఇతరుల ఇతరుల ప్రైవేట్ ప్లేసులను తాకటం వలన వజు విరిగిపోయిద్ది. అలాంటి సమయంలో పాస్ పోసినటువంటి అబ్బాయిని కూడా శుభ్రపరాల్చాల్సిందే, వజు కూడా చేయాల్సిందే. ఏమంటారు గురుగారు? హదీసులు కూడా ఆ విధంగానే చెప్పడం జరిగింది.
ఆ అమ్మాయి భార్య కావాలను టీవీ దేగే నా భార్య చూసింది, రోజు ఉంటుందే పోతుంది.
అర్థం కాలేదు.
ఈయన స్నానం చేస్తుండగా ఇతని భార్య చూస్తే వజూ ఉంటుందా? అంటే నువ్వు నగ్నంగా చేస్తున్నావా, బట్టలు కట్టుకున్నావా? నగ్నంగా చేస్తే వజూ ఉంటుందా? నగ్నంగా స్నానం.
మీ ఆవిడ గారి వజూనా?
ఆహా, ఈయన వజూ చేస్తుండగా ఈవిడ ఈయన ఆవిడ చూస్తే స్నానం చేస్తుండగా.
ఏమో దేవా, నేను నమాజ్ చూస్తున్నానండి, గురుగారు వచ్చేటప్పుడు ఏమైతే రుజువు చేసుకుని వచ్చారు, పర్లేదు. వచ్చేటప్పుడు ఏమైంది, నేను మధ్యలో సిగరెట్ కాల్చాను, రుజువు భంగం అవుతుందా లేదా?
ఎవరికైనా డౌట్ ఉందా ఈ విషయంలో?
బీడీ సిగరెట్ తాగేట్టు.